చాంగురే చాంగు చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. మజ్జారే మగరేడ మత్తైన వగకాడ, అయ్యారే అయ్యారే నీకే మనసియ్యాలని ఉందిరా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. ముచ్చటైన మొలక మీసముంది, భళ అచ్చమైన సింగపు నడుముంది. ముచ్చటైన మొలక మీసముంది, భళ అచ్చమైన సింగపు నడుముంది. జిగి బిగి మేనుంది సొగసులకు మోముంది, జిగి బిగి మేనుంది సొగసులకు మోముంది. మేటి దొరపు అమ్మకు చెల్లా, నీ సాటి ఎవ్వరుండుట కల్లా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడిబాకు. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడిబాకు. పచ్చల పిడిబాకో విచ్చిన పువ్వు రేకో, పచ్చల పిడిబాకో విచ్చిన పువ్వు రేకో, గుచ్చుకుంటే తెలుస్తుందిరా, మనసిచ్చుకుంటే తెలుస్తుందిరా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. గుబులు కొనే కోడె వయస్సు లెస్స, దాని గుబాళింపు ఇంకా హైలెస్స. గుబులు కొనే కోడె వయసు లెస్స, దాని గుబాళింపు ఇంకా హైలెస్స. పడుచుదనపు గిలిగింత గడుసు గడుసు పులకింత, పడచుదనపు గిలిగింత గడుసు గడుసు పులకింత, ఉండనీయవేమి సేతురా, కైదండలేక నిలువలేనురా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా.